శ్రీ సాయిబాబా సాయి సచ్చరిత్ర 16, 17 అధ్యాయములు. బ్రహ్మజ్ఞానమును త్వరగా సంపాదించుట. గత అధ్యాయంలో చోల్కర్ తన మ్రొక్కునెట్లు చెల్లించెనో, బాబా దానినెట్లు ఆమోదించెనో చెప్పితిమి. ఆ కథలో ఏ కొంచెమైనను భక్తి ప్రేమతో నిచ్చిన దానిని ఆమోదించెదనియు, గర్వముతోనూ అహంకారముతోనూ ఇచ్చిన దానిని తిరస్కరించెదనియు బాబా నిరూపించెను. బాబా పూర్ణ సచ్చిదానంద స్వరూపుడగుటచే కేవలం బాధ్యతా తంతును లక్ష్యపెట్టేవారు కాదు. ఎవరైనా భక్తి ప్రేమలతో నేదైనా సమర్పించినచో మిక్కిలి సంతోషంతో ఆత్రముతో దానిని పుచ్చుకొనేటివారు. నిజముగా సద్గురు సాయి కంటే ఉదార స్వభావులు, దయాహృదయములు లేరు. కోరికలు నెరవేర్చు చింతామణి, కల్పతరువు వారికి సమానం కావు. మనము కోరినదెల్లా నిచ్చు కామధేనువు కూడా బాబాతో సమానం కాదు. ఎలాన అవి మనం కోరినవి మాత్రమే ఇచ్చును. కానీ సద్గురువు అచింత్యము అనుఫల్యమైన ఆత్మసాక్షాత్కారమును ప్రసాదించును. ఒకానొక ధనవంతుడు సాయిబాబా వద్దకు వచ్చి బ్రహ్మజ్ఞానమును ప్రసాదించమని బతిమాలెను. ఆ కథ ఇచ్చట చెప్పుదును. సకల ఐశ్వర్యములను అనుభవించుచున్న ధనికుడొకడు. అతడు ఇండ్లను, ధనములను, పొలములను, తోటలను సంపాదించెను. వానికనేక మంది సేవకులుండేటివారు. బాబా కీర్తి విని చెవుల పడగానే షిరిడీకి పోయి బాబా పాదములపై పడి బ్రహ్మజ్ఞానమును ప్రసాదించమని బాబాను వేడుకొనెదనని తన స్నేహితులతో చెప్పెను. స్నేహితులు ఇట్లనెను: బ్రహ్మజ్ఞానము సంపాదించుట సులభమైన పని కాదు. ముఖ్యంగా నీ వంటి పేరాశగల వానికి మిగులు దుర్బలం. ధనము, భార్య బిడ్డలతో తేలి మునుగుచున్న నీ వంటి వానికి బ్రహ్మజ్ఞానం నెవరిచ్చెదరు? నువ్వొక్క పైసనైనా కూడా దానం చేయని వాడవే. నువ్వు బ్రహ్మజ్ఞానముకై వెతుకునప్పుడు నీ కోరిక నెరవేర్చు వారెవరు? తన స్నేహితుల సలహాను లక్ష్యపెట్టక రాను పోను టాంగాను బడుగకు కట్టించుకొని అతడు షిరిడీ వచ్చెను. మసీదుకు పోయి బాబాను చూసి వారి పాదములకు సాష్టాంగ నమస్కారం చేసి ఇట్లనెను: బాబా, ఇక్కడకు వచ్చిన వారికి ఆలస్యం చేయక బ్రహ్మమును చూపెరని విని నేనింత దూరం నుండి వచ్చితిని. ప్రయాణంచే నేను మిక్కిలి బడలితిని. మీరు బ్రహ్మజ్ఞానము ప్రసాదించినచో నేను పడిన శ్రమకు ఫలితము లభించును. బాబా ఇట్ల బదులు చెప్పెను: నా ప్రియమైన స్నేహితుడా, ఆతృత పడవద్దు. నేను ఇప్పుడే నీకు బ్రహ్మమును చూపెదను. నా బేరమంతయు నగదే కాని అరువు కాదు. అనేక మంది నా వద్దకు వచ్చి ధనము, ఆరోగ్యము, పలుకుబడి, గౌరవము, ఉద్యోగము, రోగ నివారణము మొదలైన ప్రాపంచిక విషయములచే అడుగుదురు. నా వద్దకు వచ్చి బ్రహ్మజ్ఞానమునివ్వమని అడుగువారు చాలా తక్కువ. ప్రపంచ విషయములు కావలెనని అడుగువారికి లోటు లేనే లేదు. పారమార్థికమై యోచించువారు మిక్కిలి అరుదు. కావున నీ వంటి వారు వచ్చి బ్రహ్మజ్ఞానము కావలెనని అడుగు సమయము శుభమైనది, శ్రేయదాయకమైనది. కనుక సంతోషంతో నీకు బ్రహ్మమును దానికి సంబంధించిన వాటినన్నింటినీ చూపెదను. ఇట్లని బాబా వానికి బ్రహ్మమును చూపుటకు మొదలెడెను. వాని అక్కడే కూర్చుండమని ఏదో సంభాషణలోనికి దించెను.
అప్పటికతడు తన ప్రశ్న తానే మరచునట్లు చేసెను. ఒక బాలుని పిలిచి నందు మార్వాడి వద్దకు పోయి 5 రూపాయలు బదులు తెమ్మనెను. కుర్రవాడు పోయి వెంటనే తిరిగి వచ్చి నందు ఇంటివద్ద లేడనియు వాని ఇంటి వాకిలికి తాళం వేసి ఉన్నదనియు చెప్పెను. కిరాణా దుకాణదారు బాల వద్దకు పోయి అప్పు తెమ్మని బాబా అనెను. ఈసారి కూడా కుర్రవాడు వట్టి చేతులతోనే తిరిగి వచ్చెను. ఇంతకిద్దరు ముగ్గురు వద్దకు పోగా ఫలితం లేకపోయెను. సాయిబాబా సాక్షాత్ పరబ్రహ్మ అవతారమేనని మనకు తెలియును. అయినచో 5 రూపాయలు అప్పు చేయవలసిన అవసరమేమి? వారికి అంత చిన్న మొత్తంతో నేమి పని అని ఎవరైనా అడగవచ్చును. వారికి ఆ డబ్బు అవసరం లేదు. నందు మరియు బాబా ఇంటి వద్ద లేరని వారికి తెలిసి ఉండెను. ఇదంతయు బ్రహ్మజ్ఞానం కోరి వచ్చిన వారికి కొరకై జరిపియుందురు. ఆ పెద్ద మనిషి వద్ద నోట్ల కట్ట ఉండెను. అతనికి నిజంగా బాబా వద్ద నుండి బ్రహ్మజ్ఞానం కావలసి యున్నచో బాబా అంత ప్రయాసపడుతున్నప్పుడు అతడు ఊరకనే కూర్చుండడు. బాబా ఆ పైకమును తిరిగి ఇచ్చి వేయమని కూడా వానికి తెలియును. అంత చిన్న మొత్తమైనప్పటికీ వాడు తెగించి ఇవ్వలేకపోయెను. అట్టి వానికి బాబా వద్ద నుంచి బ్రహ్మజ్ఞానము కావలెనట. నిజంగా బాబా యందు భక్తి ప్రేమలు కలవాడైనను వెంటనే 5 రూపాయలు తీసి ఇచ్చియుండెను. కాని ప్రేక్షకుని వలె ఊరికే చూసియుండడు. ఆ పెద్ద మనిషి వైఖరి శుద్ధ విరుద్ధంగా నుండెను. వాడు డబ్బు ఇవ్వలేదు సరికదా బాబాను త్వరగా బ్రహ్మజ్ఞానమివ్వమని చికాకు పరచుచుండెను. అప్పుడు బాబా ఇట్లనెను: ఓ స్నేహితుడా, నేను నడుపుచున్న దానిని అంతటి గ్రహించలేకుంటివా ఏమి? ఇచట కూర్చుండి నువ్వు బ్రహ్మమును చూచుటకై ఇదంతయు జరుపుచున్నాను. సూక్ష్మముగా విషయమిది. బ్రహ్మమును చూచుటకు 5 వస్తువులు సమర్పించవలెను. అవి ఏమనగా పంచప్రాణములు 1, పంచేంద్రియాలు 2, మనసు 3, బుద్ధి 4, అహంకారము బ్రహ్మజ్ఞానము 5 లేదా ఆత్మసాక్షాత్కారమునకు పోవుదారి చాలా కఠినమైనది. అది కత్తివాదన వలె మిక్కిలి పదునైనది. అట్లనుచు బాబా ఈ విషయములకు సంబంధించిన సంగతులన్నీ చెప్పెను. వానిని క్లుప్తంగా ఈ దిగువన పొందుపరిచితిమి. బ్రహ్మజ్ఞానము లేదా ఆత్మసాక్షాత్కారమునకు యోగ్యత. అందరూ తమ జీవితంలో బ్రహ్మమును చూడలేరు. దానికి కొంత యోగ్యత అవసరము. ముముక్షత లేదా స్వేచ్ఛానందమునకు తీవ్రమైన కోరిక. ఎవడైతే దాని బద్ధుడనని గ్రహించి బంధముల నుండి విడిపడుటకు కృత నిశ్చయుడై శ్రమపడి ఇతర సుఖములను లక్ష్యపెట్టక దాన్ని పొందుటకై ప్రయత్నించునో వాడే ఆధ్యాత్మిక జీవితమున అర్హుడు. విరక్తి లేదా ఇహపర సౌఖ్యములందు విసుగు చెందుట. ఇహపర లోకముల ముందు కల గౌరవములకు విషయములకు విసుగు చెందిన గాని పారమార్థిక రంగంలో ప్రవేశించుటకు అర్హత లేదు. అంతర్ముఖత. మన ఇంద్రియములను బాహ్యమును చూచుటకే భగవంతుడు సృష్టించియున్నాడు గనక మనుషుడెప్పుడైనను బయటనున్న వానిని చూచును. కాని ఆత్మ సాక్షాత్కారము లేదా మోక్షమును కోరువాడు దృష్టిని లోపలకు పోనిచ్చి లోనున్న ఆత్మని అనేక ధ్యానంతో చూడవలయను.
పాప విమోచన పొందుట. మనుష్యుడు దుర్మార్గ మార్గము నుండి బుద్ధిని మందలించనప్పుడు, తప్పులు చేయుట మాననప్పుడు, మనసును చలింపకుండా నిలబెట్టలేనప్పుడు జ్ఞానము ద్వారా కూడా ఆత్మసాక్షాత్కారమును పొందలేడు. సరియైన నడవడి. ఎల్లప్పుడూ సత్యము పలుకుచూ, తపస్సు చేయుచు, లోన చూచుచు బ్రహ్మచారిగా నుండుటగాని ఆత్మసాక్షాత్కారము లభించదు. ప్రియమైన వానికంటే శ్రేయస్కరమైన వానిని కోరుట. లోకంలో రెండు తీరుల వస్తువులు ఉన్నవి. ఒకటి మంచిది, రెండవది సంతోషకరమైనది. మొదటిది వేదాంత విషయములకు సంబంధించినది, రెండవది ప్రాపంచిక విషయములకు సంబంధించినది. ఈ రెండును మానవులు చేరును. వీనిలో ఒకదానిని అతడెంచుకొనవలెను. తెలివిగలవాడు మొదటి దానిని అనగా శుభమైన దానిని కోరును. బుద్ధి తక్కువ వాడు రెండవ దానిని కోరును. మనసును ఇంద్రియములకు స్వాధీనముంచుకొనుట. శరీర రథము, ఆత్మ దాని యజమాని, బుద్ధి ఆ రథమును నడుపు సారథి, మనసు కళ్ళెము, ఇంద్రియములను గుర్రములు, ఇంద్రియ విషయములు వాని మార్గములు. ఎవరికి గ్రహించు శక్తి లేదో, ఎవరి మనసు చంచలమైనదో, ఎవరి ఇంద్రియములు అస్వాధీనంలో వాడు గమ్యస్థానమును చేరడు. చావు పుట్టుకల చక్రంలో పడిపోవును. ఎవరికి గ్రహించు శక్తి గలదో, ఎవరి మనసు స్వాధీనమందున్నదో, ఎవరి ఇంద్రియములు స్వాధీనమందున్నడో వాడు గమ్యస్థానము చేరును. ఎవరు తన బుద్ధిని మార్గదర్శిగా గ్రహించి తన మనసును పగ్గముతో లాగి పట్టుకొనగలడో వాడు తన గమ్యస్థానమును చేరగలడు, విష్ణుపాదములను చేరగలడు. మనసును పావనము చేయుట. మానవుడు ప్రపంచంలో తన విధులను తృప్తిగా, ఫలాపేక్ష లేకుండా నిర్వహించని యెడల అతని మనసు పావనం కాదు. మనసు పావనం కానిదే అతడు ఆత్మసాక్షాత్కారం పొందలేడు. పావనమైన మనసులోనే వివేకము, వైరాగ్యము మొలకెత్తి క్రమంగా ఆత్మసాక్షాత్కారమునకు దారితీయును. అహంకారము రాలిపోనిదే, లోభము నశించనిదే, మనసు కోరికలను విడిచిపెట్టనిదే ఆత్మసాక్షాత్కారమునకు అవకాశం లేదు. నేను శరీరమనుకొనుట గొప్ప భ్రమ. ఈ అభిప్రాయము అభిమానముండుటయే బంధమునకు కారణము. నీవు ఆత్మసాక్షాత్కారమును కాంక్షించినచో నీ అభిమానమును విడువవలెను. గురువు యొక్క ఆవశ్యకత. ఆత్మజ్ఞానము మిక్కిలి సూక్ష్మము మరియు గూఢమైనది. ఎవ్వరైనను తన స్వశక్తిచే దానిని పొందుట ఆశించలేరు. కనుక ఆత్మసాక్షాత్కారము పొందిన ఇంకొకరి సహాయము మిక్కిలి అవసరము. గొప్ప కృషి చేసి శ్రమించి ఇతరులు ఇవ్వలేని దాన్ని అతి సులభముగా గురువు నుండి పొందవచ్చును. వారు మార్గమందు నడచియున్న వారు కావున శిష్యుని సులభముగా ఆధ్యాత్మిక ప్రగతిలో క్రమంగా ఒక మెట్టు మీది నుంచి ఇంకొక మెట్టు పైనున్నట్లు తీసుకొని పోగలరు. భగవంతుని కటాక్షము. ఇది అన్నింటికంటే మిక్కిలి అవసరమైనది. భగవంతుడు తన కృపకు పాత్రులైన వారికి వివేకమును, వైరాగ్యమును కలుగజేసి సురక్షితముగా భవసాగరమునకు తరింపజేయగలడు. వేదములభ్యసించుట వల్ల గాని, మేధాశక్తి వల్ల గాని, పుస్తక జ్ఞానం వల్ల గాని ఆత్మానుభూతి పొందలేరు. ఆత్మ ఎవరిని వరించునో వారే దానిని పొందగలరు. అట్టి వారికే ఆత్మ తన స్వరూపమును తెలియజేయును అని కఠోపనిషత్తు చెప్పుచున్నది. ఈ ఉపన్యాసం ముగించిన పిమ్మట బాబా ఈ పెద్దమనిషిని వైపు తిరిగి, అయ్యా, నీ జేబులో బ్రహ్మము యాబదిలు 5 రూపాయల నోట్ల రూపంలో నున్నది. దయచేసి దానిని బయటికి తీయుము అనెను. ఆ పెద్ద మనుష్యుడు తన జేబులో నుంచి నోట్ల కట్టను బయటికి తీసెను. లెక్కపెట్టగా సరిగా 25 10 రూపాయల నోట్లుండెను. అందరూ మిక్కిలి ఆశ్చర్యపడిరి. బాబా సర్వజ్ఞత్వమును చూసి వారి మనసు కరిగెను. బాబా పాదములపై పడి వారి ఆశీర్వాదమునకై వేడెను. అప్పుడు బాబా ఇట్లనెను: నీ బ్రహ్మపు నోట్ల కట్టలను చుట్టిపెట్టుము. నీ పేరాశను, లోభమును పూర్తిగా వదలినంత వరకు నీకు నిజమైన బ్రహ్మమును చూడలేవు. ఎవరి మనసు ధనమందు, సంతానమందు, ఐశ్వర్యమందు లగ్నమై ఉన్నదో వాడా అభిమానమును పోగొట్టుకున్నంత వరకు బ్రహ్మమును నెట్లు పొందగలడు? అభిమానమనే భ్రమ ధనమందు కృష్ణ, దుఃఖమందు సుడిగుండము వంటిది. అది అసూయ, అహంకారము మొసళ్లతో నిండియున్నది. ఎవడి కోరికలు లేనివాడో వాడు మాత్రమే ఈ సుడిగుండమును దాటగలడు. పేరాశయు బ్రహ్మజ్ఞానమును ఉత్తర దక్షిణ ధ్రువముల వంటివని శాశ్వతంగా ఒకటికొకటి బద్ధవైరము గలవి. ఎక్కడ పేరాశ గలదో అక్కడ బ్రహ్మము గురించి ఆలోచించుటకు గాని ధ్యానమునకు గాని తావులేదు. అట్లైనచో పేరాశ గలవాడు విరక్తిని, మోక్షమును ఎట్లు సంపాదించగలడు? లోభికి శాంతి గాని, సంతృష్టి గాని, దృఢనిశ్చయము గాని ఉండవు. మనసున దేమాత్రము పేరాశయున్నను సాధనలన్నియు నిష్ప్రయోజనము. ఎవడైతే ఫలాపేక్ష రహితుడు కాడో, ఎవడు ఫలాపేక్ష కాంక్షను విడవడో, ఎవడిని వాని యందు విరక్తి లేదో అట్టివాడే గొప్ప చదురి అయినప్పటికీ వాని జ్ఞానమెందుకు పనికిరానిది. ఆత్మసాక్షాత్కారము పొందుట కిది వానికి సహాయపడును. ఎవరహంకార పూరితులో, ఎవరింద్రియ విషయములను గురించి ఎల్లప్పుడూ చింతించరో వారికి గురుబోధనలు నిష్ప్రయోజనములు. మనసును పవిత్రమొనర్చుట తప్పనిసరి అవసరము. అది లేనిచో మన ఆధ్యాత్మిక ప్రయత్నములన్నీయు ఆడంబరము, ఆడంబికము కొరకు చేసినట్లగును. కావున దేనిని జీర్ణించుకొనగలడో, దేనిని శరీరముకు పట్టించుకొనగలడో దాన్నే వాడు తీసుకొనవలెను. నా ఖజానా నిండుగా నున్నది. ఎవరికేమి కావలసినా దానిని వానికివ్వగలను. కాని వానిని పుచ్చుకొనే యోగ్యత కలదా లేదా అని నేను మొదట పరీక్షించవలెను. నేను చెప్పిన దానిని జాగ్రత్తగా విన్నచో నీవు తప్పక మేలు పొందెదవు. ఈ మసీదులో కూర్చొని నేనెప్పుడూ అసత్యమును పలుకను. ఒక అతిథిని ఇంటికి పిలిచినప్పుడు ఆ ఇంటిలోని వారు, అక్కడున్న వారి స్నేహితులు, బంధువులు కూడా అతిథితో పాటు విందులో పాల్గొందురు. కావున అప్పుడు మసీదులోనున్న వారందరూ బాబా ఆ పెద్దమనుషునకు చేసిన ఈ ఆధ్యాత్మిక విందులో పాల్గొనిరి. బాబా ఆశీర్వాదములు పొందిన పిమ్మట అచట నున్న వారందరూ పెద్దమనిషితోను సహా మిక్కిలి సంతోషంతో సంతృప్తి చెందినవారై వెళ్ళిపోయిరి. బాబావారి వైశిష్ట్యము. అనేక మంది సన్యాసులు ఇండ్లు విడిచి అడవుల్లోనూ, గుహల్లోనూ, ఆశ్రమంలోనూ ఒంటరిగా ఉండి జన్మరాహిత్యము గాని మోక్షము గాని సంపాదించుటకు ప్రయత్నించుదురు. వారితరుల గురించి ఆలోచించక ఆత్మానుసంధానముందే మునిగియుందురు. సాయిబాబా అట్టివారు కారు. బాబాకు ఇల్లు గాని, భార్య గాని, సంతానము గాని, బంధువులు గాని లేరు. అయినప్పటికీ సమాజంలోనే ఉండేటివారు. బాబా నాలుగైదు ఇండ్ల నుండి భిక్ష చేసి ఎల్లప్పుడూ వేప చెట్టు కిందనే కూర్చునేటివారు. లౌకిక విషయములందు మగ్నులై ఈ ప్రపంచమున ఎట్లు ప్రవర్తించవలయునో జనులకు బోధించేటివారు. ఆత్మసాక్షాత్కారము పొందిన పిమ్మట కూడా ప్రజల క్షేమమునకై పాటుపడు సాధువులు, యోగులు మిక్కిలి అరుదు. సాయిబాబా ప్రజలకై పాటుపడు వారిలో ప్రథమ గణ్యులు కనుక హేమాడ్ పంతు ఇట్లు చెప్పెను. ఏ దేశమందు ఈ అపూర్వమైన విలువగల పవిత్ర రత్నము పుట్టినదో ఆ దేశము ధన్యము. ఏ కుటుంబంలో వీరు పుట్టిరో అదియు ధన్యము. ఏ తల్లిదండ్రులకు వీరు పుట్టిరో వారును ధన్యులు. ఓం నమో శ్రీ సాయినాథాయ. శాంతి శాంతి శాంతి. 16, 17 అధ్యాయములు సంపూర్ణము.